Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తథాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఇవాళ 4 మాటలతో మీ జీవితాన్ని మార్చుకోవచ్చు అంటే మీరు నమ్ముతారా? నిజంగానే ఈ 4 మాటలతో 1980లో హ్యూలెన్ అనే సైకాలజిస్ట్ జైల్లో సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న ఖైదీల మైండ్ సెట్ని మార్చేశారు. అమెరికాలోని హవాయి స్టేట్లో జరిగిన అద్భుతమైన ఫినామినా. దీనినే hoponopono అని పిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ hoponopono టెక్నిక్ని 4 మాటలతో మన మనసుని, ఓన్ రియాలిటీని ఎలా క్రియేట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ hoponopono అనే టెక్నిక్ని ఎంతోమంది థెరపిస్టులు ఫాలో అవుతున్నారు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ 4 పదాలు మీ డైలీ లైఫ్లో ఎలా ఇంక్లూడ్ చేసుకోవచ్చో కూడా మనం మాట్లాడుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియోని లైక్ చేయండి. What is hoponopono? Hoponopono అంటే మేక్ థింగ్స్ రైట్. బేసిక్గా ఇది visualization based meditation on method అని చెప్పుకోవచ్చు. ఈ hoponopono అనేది హవాయి ప్రాంతంలో ప్రజలు పాలించేటువంటి ఒక పురాతనమైన సాంప్రదాయం. అంటే ఒకప్పుడు హవాయిలో ఉండే ప్రజలు మధ్య ఏదైనా గొడవలు జరిగితే వాళ్ళ కమ్యూనిటీ డిస్టర్బ్ అవ్వకూడదు అని చెప్పి అందరూ కలిసి ప్రాబ్లమ్ని డిస్కస్ చేసుకునేవారు. చివరికి ఈగోలు లేకుండా ఒకరికి ఒకరును ప్రేమించుకునేవారు. సింపుల్గా చెప్పాలి అంటే మనం మనుషుల మధ్యన ఉండే అపార్థాలు, మనస్పర్ధాలు తొలగిపోవటానికి, మనసు తేలికవ్వడానికి ఈ hoponopono అనేది స్పిరిచువల్ లెవెల్లో సహాయపడుతుంది. అంటే సపోజ్ మీకు ఎవరి మీదైనా కోపం, ద్వేషం పెరిగిపోయాయి అనుకోండి, ఆ నెగిటివ్ థాట్స్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాయి, ఇబ్బంది పెడతాయి. అలాంటప్పుడు ఈ hoponopono technique మీకు ఉపయోగపడుతుంది.
అంతేకాదు, ఇది మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవటానికి, మన లోపల ఉండే ఎమోషనల్ బ్యాగేజ్ని కూడా తగ్గించుకోవటానికి సహాయపడుతుంది. మీరు అనుకోవచ్చు, జస్ట్ ఈ 4 మాటలు మాట్లాడటం వల్ల మన ప్రాబ్లంకి సొల్యూషన్ ఎలా దొరుకుతుంది అని. మొదట్లో నాకు కూడా సేమ్ ఇదే డౌట్ వచ్చింది. నిజానికి ఈ hoponopono ప్రాసెస్ పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే డాక్టర్ హులెన్ చేసిన ఎక్స్పెరిమెంట్ కథ మనం తెలుసుకోవాలి. Hew Len and the Ho'oponopono prison experiment. 1980sలో హ్యూలెన్ అనే సైకాలజిస్ట్ హవాయి హాస్పిటల్లో పనిచేసేవారు. ప్రాక్టీస్లో భాగంగా ఆయన మతిస్థిమితం సరిగ్గా లేని ఖైదీలకు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వచ్చేది. అప్పుడు ఆయన hoponopono టెక్నిక్ని వాడి మానసికంగా డిస్టర్బ్ అయిన ఖైదీలలో మార్పు తీసుకొచ్చారు. ఆయన ఏం చేశారు అంటే, ప్రతి పేషెంట్ యొక్క ఫైల్ని తీసుకొని వాళ్ళ లైఫ్లో ఏం జరిగిందో స్టడీ చేశారు. పేషెంట్స్ని డైరెక్ట్గా కలవకుండా వాళ్ళ ఫైల్స్ని ఏ ఏ విషయాలు వీళ్ళని మానసికంగా దెబ్బతీసాయో అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత hoponopono టెక్నిక్ని వాడి పేషెంట్ యొక్క మైండ్ సెట్ని తలుచుకుంటూ ఈయన meditation చేసేవారు. I am sorry, please forgive me, thank you, I love you. ఈ 4 సెంటెన్సెస్ని తెలియకుండానే ఒక మ్యాజిక్ని క్రియేట్ చేశాయి. స్లోగా పేషెంట్లో మార్పు రావడం గమనించారు. అప్పటి నుండి హ్యులెన్ ఈ టెక్నిక్ని చాలామందికి బోధించాడు. ఆయన రాసిన జీరో లిమిట్స్ అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా చాలామందికి ఎమోషనల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికి హెల్ప్ చేసింది. ఈ బుక్లో కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇది తెలుసుకుంటే hoponopono వెనక ఉన్నటువంటి లాజిక్ క్లియర్గా మీకు అర్థమవుతుంది. ముందుగా, the entire world is your creation. మీరు చూస్తున్నటువంటి ప్రపంచం బయట లేదు, మీ లోపల ఉంది. థాట్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్, ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ మీ మైండ్ నుండి అవి క్రియేట్ అవుతున్నాయి. So entire world is your creation, your responsibility. మీరు మీ జీవితంలో ఎక్స్పీరియన్స్ చేసే మొత్తం రియాలిటీని మీరు సృష్టించుకున్నది మాత్రమే. Everything is inside you. ఈ ఒక్క సెంటెన్స్ గుర్తుంచుకోండి చాలు, జీవితంలో సగం సమస్యలు తీరిపోతాయి. ఎందుకంటే జీవితాన్ని జీవించడానికి 2 మార్గాలు ఉన్నాయి. మొదటగా గతంలో జరిగిన జ్ఞాపకాలతో బ్రతకడం, అదేవిధంగా భవిష్యత్తు గురించి మోటివేషన్తో బ్రతకడం.
ఈ hoponopono technique ఏం చేస్తుంది అంటే, పాస్ట్లో జరిగిన లేదా ఫ్యూచర్లో జరగబోతున్న సిచ్యువేషన్స్ చుట్టూ కాకుండా మన రియాలిటీని ప్రజెంట్ మూమెంట్లోకి తీసుకువస్తుంది. దీనినే జీరో స్టేట్ అని అంటారు. జీరో స్టేట్ అంటే మనందరి మనసులు పవిత్రంగా ఉంటాయి. మెమొరీస్ ఉండవు, ప్రోగ్రామ్స్ ఉండవు, ఈగో అనేది అస్సలు ఉండదు. దాన్ని జీరో స్టేట్ అంటారు. ఈ స్టేట్లో ఉన్నప్పుడు మన మనసుకు ఎలాంటి లిమిటేషన్స్ ఉండవు. కాకపోతే ఈ జీరో స్టేట్లో ఉండాలి అంటే ముందుగా మనం ఒక విషయానికి రియలైజ్ అవ్వాలి. అదేంటంటే, ఈ ప్రపంచంలో జరిగే ప్రతి దాని మీద మనకు కంట్రోల్ ఉండాలి అని అనుకోవటం వ్యర్థం. మన చేతిలో లేని విషయాలను వదిలేయాలి. అప్పుడే ఈ hoponopono technique వర్క్ అవుతుంది. హవాయి స్పిరిచువల్ మెథడ్ ఏం చెప్తుంది అంటే, నువ్వు రియాలిటీ అనుకునేదే నీ మైండ్లో క్రియేట్ అయ్యింది అని. నువ్వు కలిసే మనుషులు, పరిచయాలు, వాళ్ళతో మాట్లాడేది ప్రతిదీ కూడా నీలో పుట్టే ఎక్స్పీరియన్సెస్ మాత్రమే. కాబట్టి బయట ఉండే వ్యక్తులతోనూ పరిస్థితులతోనూ సంబంధం లేకుండా మీకు కావాలి అనుకుంటే ఎమోషన్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. సపోజ్ ఎంత చిరాకులో ఉన్నా సరే ఒక చిన్న చిరునవ్వుతో ఎదుటివారి మొహంలో మీరు ఆనందాన్ని చూడొచ్చు. సిచ్యువేషన్స్ బట్టి సారీ చెప్పడం, thanks చెప్పడం, తప్పు జరిగింది అని అన్నప్పుడు మనస్ఫూర్తిగా క్షమించమని అడగడం, ఇవన్నీ కూడా జీవితం మీద ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తాయి. అందుకే ఈ hoponopono టెక్నిక్ని ప్రాక్టీస్ చేయటం మొదలు పెడితే మీ జీవితంలో చిరాకులన్నీ తొలగిపోతాయి, మనసు తేలికైనట్టుగా ఉంటుంది. సరే, ఇప్పుడు అసలు hoponopono ఎలా ప్రాక్టీస్ చేయాలో 2 స్టెప్స్ ద్వారా తెలుసుకుందాం. ముందుగా మీ లైఫ్లో మీరు ఎదుర్కొన్నటువంటి కష్టమైన సిచ్యువేషన్స్ని లేదా ప్రాబ్లమ్స్ని ముందు ఐడెంటిఫై చేయండి. అది ఎలాంటిదైనా కావచ్చు. సపోజ్ వేరే వ్యక్తితో ఏదైనా గొడవ జరగటం కానీ, లేదా మీలో మీకే మనస్సులో స్ట్రెస్ అనిపించడం కానీ, మీకున్న డ్రీమ్స్ని అచీవ్ చేయటానికి అడ్డుపడుతున్న సమస్యలు కానీ, ఏమైనా కానీ ముందు మీరు దాన్ని ఐడెంటిఫై చేయాలి. ఆ సమస్యని కుదిరితే ఎక్కడైనా
రాసుకోవచ్చు, లేదా మనసులోనే మనం అనుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మన ఫోకస్ ఆ పర్టికులర్ ఇష్యూ మీద ఉంటుంది. hoponopono టెక్నిక్ని వాడేటప్పుడు ఆ ఇంపాక్ట్ సమస్యల మీదే కాన్సన్ట్రేట్ అయి ఉంటుంది. అంటే వన్స్ మన ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ ప్రాబ్లంకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీని కూడా మీరే గుర్తించాలి. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, కొన్నిసార్లు వేరే వాళ్ళతో ఏదైనా గొడవ చెప్పుకున్నప్పుడు కానీ, లేదంటే మన లైఫ్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ని కానీ మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోము. అంటే తప్పు వేరే వాళ్ళ మీద వేయటం కానీ, లేదంటే నేను ఎంత పని చేసినా కానీ నాకు రిజల్ట్ రావట్లేదు అని అనుకోవటం కానీ, మనల్ని మనం బ్లేమ్ చేసుకుంటాం. దీనివల్ల సమస్యకు సొల్యూషన్ దొరకపోగా రివర్స్లో సెల్ఫ్ ఇమాజినేషన్ చేసుకుంటాం. కాబట్టి ఈ hoponopono technique వర్కౌట్ అవ్వాలి అంటే సెకండ్ స్టెప్లో మనం చేసిన తప్పులను కానీ, లేదంటే ఒక ప్రాబ్లంలో మన రెస్పాన్సిబిలిటీని కానీ మనం పూర్తిగా యాక్సెప్ట్ చేయాలి.
చూసారు కదండి, hoponopono technique మీకు ఏది కావాలంటే అప్పుడు దాని గురించి ఈ 4 పదాలు పదే పదే చెప్తూ ఉండండి. మీకు కావాల్సింది మీ సొంతమవుతుంది.